నామమాత్రంగానే ఉన్నట్టు మరి వారి వాక్యాల ద్వారా కనబడటం హానరబుల్ స్పీకర్ పోస్ట్ ఈజ్ అన్ ఇంపార్టెంట్ పోస్ట్ అండ్ నో బడీ కెన్ క్వశ్చన్ ఆన్ ఇస్ డెసిషన్ ఆర్ ఆన్ ఇస్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరు కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాల కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అగైన్స్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఆల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూడ్ మా సభ్యులకు సంబంధించిన మరి ఒక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈరోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ I beg to move under Rule, Sub Rule 1 and 2 of Rule 340 of the Assembly Rules that Sri Gunta Khandla Jagdi Shreddi member named by the Speaker, may be suspended from the services of the House for remainder of the session. Motion moved. The question is that under Sub Rule 1 and Rule 2 of Rule 340 of the Assembly Rules, that sri gunthakanda Jagdishwar Reddy, member named by the speaker be suspended from, from the services of the house for reminder of the session. those who are for the motion, please say yes. those who are, the, are against, please say no. i have it. i have it. the motion is carried and the member named by the speaker is suspended from the సర్వీసెస్ ఆఫ్ ది హౌస్ ఫర్ రిమైండర్ ఆఫ్ ది సెషన్ మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఉరి శిక్ష కూడా అవకాశం సార్ అసలు మీరు ద మెంబర్ ఇస్ ప్లీజ్ ప్లీజ్ లీవ్ హౌస్ మహేశ్వర రెడ్డి గారు ప్లీజ్